రామ్ ఆఫీస్కి వెళ్లిపోగానే సీత వయ్యారంగా నడుచుకుంటూ మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. సిగ్గు లేకుండా అంతా చూసేశారా? మొగుడు పెళ్ళాలు మాట్లాడుతుంటే చూడకూడదన్న సెన్స్ కూడా లేదా అని వెటకారంగా అడుగుతూ ఉంటే మేమేమీ చూడలేదు అని కోపంగా అర్చన అంటుంది. మీరు చూశారని నాకు తెలుసులే, అయినా అబద్ధాలెందుకు చెప్తున్నారు? కిడ్నాప్ చేయించింది ఎవరో నాకు తెలియదు, కానీ నా మంచికే చేయించినట్టుంది. రోజు రోజుకి మామకి నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది. చిలిపి కృష్ణుడిలా మారిపోతున్నాడు. నా మీద ఎక్కువ ప్రేమను చూపిస్తున్నాడు. అర్థమవుతుందా? నా మీద చాలా ప్రేమను చూపిస్తున్నాడు అని సీత కావాలని చెప్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన కోపంగా చూస్తూ ఉంటారు. సీత చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి సీత, ఇది సిగ్గు లేకుండా ఇలా మనల్ని తిట్టేసి వెళ్తుంది అని అర్చన అనేసరికి, ఇప్పుడు దాని విషయాన్ని పక్కన పెట్టు, పైన నాగు ఉన్నాడు, వాడి సంగతి చూద్దాం పదా అని వాళ్ళు నాగు దగ్గరికి వెళ్తారు. నాగు దగ్గరికి వీళ్ళు వెళ్లే లోపల అతను బెడ్ మీద పడుకొని హ్యాపిల్ని కట్ చేసుకుంటూ హ్యాపీగా తింటూ ఉంటాడు. ఏయ్, నీకెంత ధైర్యం, ఇది నా బెడ్డు, నా బెడ్డు మీద నా పర్మిషన్ లేకుండా నా భర్తే పడుకోడు, నువ్వేందిరా ఇలా పడుకున్నావు అని అర్చన కోపంగా అడిగేసరికి, నీ మొగుడుకు అంత ధైర్యం చాలదేమో నీతో అడగడానికి, కానీ నాకేమవసరం, నేనెందుకు భయపడాలి అని ధైర్యంగా నాగు సమాధానం చెప్తాడు. అయినా ఇప్పుడు ఎందుకొచ్చావు నువ్వు ఇక్కడికి అని గట్టిగా అడుగుతూ ఉంటే, నేనా నా డబ్బుల కోసం వచ్చాను, కిడ్నాప్ చేయించారు, నాకు ఇప్పటికిప్పుడు 10 లక్షలు ఇస్తే వెళ్ళిపోతాను అని నాగు అంటాడు. అంటే పైసలు ఇవ్వకపోతే ఇచ్చేంత వరకు నువ్వు వెళ్ళవా అని అర్చన అడిగేసరికి, మీరు ఇచ్చే వరకు నేను కదలనే కదలను, ఇక్కడే ఈ రూంలోనే ఇలాగే ఉంటాను అని నాగు బెదిరిస్తాడు. అర్చన భయపడిపోతుంది. కానీ మహాలక్ష్మి మాత్రం కాన్ఫిడెంట్గా, నువ్వు కిడ్నాప్ మాత్రమే చేశావు, కానీ దాన్ని చంపమంటే చంపలే, నా ప్లాన్ని నువ్వు మొత్తం స్పాయిల్ చేశావు, నీకు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని రివర్స్లో బెదిరిస్తుంది. మేడం, నేను కిడ్నాప్ చేశాను, నా సాయశక్తులా కృషి చేశాను, నాతో పాటు నాతో ఉన్న నలుగురు కూడా అలాగే పనిచేశారు, మా పనికి తగ్గ ప్రతిఫలం ఉండాలి కదా, మేము కిడ్నాప్ మాత్రమే చేశాము కాబట్టి 10 lakhs అడుగుతున్నాము, లేదంటే 50 లక్షలు అడిగేవాణ్ణి అని గట్టిగా నాగు అనేసరికి, 50 లక్షలు కాదు కోటి రూపాయలైనా ఇచ్చుండేదాన్ని, దాన్ని నువ్వు చంపేసి ఉంటే, కానీ నువ్వు చంపలేదు, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని మహాలక్ష్మి తేల్చేసి చెప్తుంది. సరే మేడం, అయితే మీరు అలాగే ఆలోచిస్తూ ఉండండి, నేను మాత్రం మీరు డబ్బులు ఇచ్చే వరకు ఇక్కడే ఉంటాను అని అంటే, మహాలక్ష్మి కావాలని నన్ను బెదిరిస్తున్నావా, ఎంత ధైర్యం నీకు, నీ సంగతి తేలుస్తాను అని బెదిరించాలని చూస్తూ ఉంటే, ఎందుకు మేడం అంతలా శ్రమ పడుతున్నారు, నేను ఇప్పుడు వెళ్ళి పోలీసులకి లొంగిపోయానంటే మహా అయితే నాకు 6 నెలలు జైలు శిక్ష పడుతుంది, కానీ నాతో పాటు మీరు కూడా జైలుకి రావాల్సి వస్తుంది, నాకంటే జైలు కొత్తేమీ కాదు కాబట్టి నేను అడ్జస్ట్ అయిపోతాను, మరి మీ సంగతేంటి, మీ పరువు సంగతేంటి అనేసి నాగు బెదిరిస్తూ ఉంటాడు. నువ్వొక రౌడీ వెదవ్వి, నువ్వు నన్ను బెదిరిస్తావా అని మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటే, నేను రౌడీ వెదవనే మేడం, అందుకే నాకు అన్నీ అలవాటైపోయాయి, అందుకే మీరిచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడి నుంచి కదలను. లేదంటే చెప్పండి, కింద ఆ సీత ఉంది కదా, ఆ సీతకైనా సరే చెప్పేస్తాను, లేదంటే మీ వారికైనా చెప్పేస్తాను, ఎవరికో ఒకరికి మీ సంగతి అయితే తేల్చుకునే వెళ్తాను అని నాగు బెదిరించే వరకు, ఏంట్రా ఇప్పుడు మేం పైసలు ఇవ్వకపోతే నువ్వు ఇక్కడే ఉంటావా, నా బెడ్డు మీదే ఉంటావా, నేను ఇలా చూస్తే మా ఆయన ఏమనుకుంటాడు అని అర్చన భయపడుతూ అడుగుతూ ఉంటే, అది మీ ప్రాబ్లం మేడం, మీరు మీరు తేల్చుకోండి, నా డబ్బులైతే నాకు కావాలి, డబ్బులు ఇవ్వకపోతే ఎవరికో ఒకరికి సంగతి చెప్పాకే ఇక్కడ నుంచి కదులుతాను అని నాగు గట్టిగా చెప్పేసరికి అర్చన భయపడిపోయి మహాలక్ష్మిని రిక్వెస్ట్ చేస్తే, సరే ఇస్తాను, కానీ ఇప్పుడు నా దగ్గర అంత క్యాష్ లేదు, నేను తర్వాత పంపిస్తాను అని చెప్తుంది. అలా కుదరదు మేడం, నాకు మీ మీదున్న నమ్మకం పోయింది, నాకు ఇప్పుడు డబ్బులు ఇస్తేనే ఇక్కడ నుంచి కదులుతాను అని తేల్చేసి నాగు చెప్పడంతో ఏమీ చేయలేక మహాలక్ష్మి ఆలోచనలో పడుతుంది. అర్చన మహాలక్ష్మి ఇద్దరూ డిస్కస్ చేసుకున్న తర్వాత ఇక ఎలాగైనా జనాను అడిగితే ఎందుకు అని అడుగుతాడన్న ఆలోచనతో గిరికి ఫోన్ చేసి డబ్బులు పంపించమని చెప్తారు. గిరి కూడా ఎందుకు అని అడిగే వరకు, నువ్వు కూడా మీ అన్నయ్యలాగా నన్ను ఎందుకు అని అడుగుతున్నావా, సరేలే అయితే విను, నా ఫ్రెండ్ దగ్గర నేను మొన్న 10 lakhs అప్పుగా తీసుకున్నాను, ఇప్పుడు అది తిరిగిచ్చేయాలి, కాబట్టి తొందరగా తీసుకొనిరా, నువ్వే బ్యాంకుకు వెళ్ళి తీసుకురా అని మహాలక్ష్మి చెప్పేసరికి సరే వదినా అని గిరి కూడా ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇక్కడ నాగు, సరే మేడం, నేను బాగా అలసిపోయాను, మీరు బాగా ఇలా వాదించేసరికి నాకు బాగా తలనొస్తుంది, ఒక కాఫీ కావాలి అని అడుగుతాడు. కాఫీనా, నీకెలా కనిపిస్తున్నాంరా, మేము నీకేమైనా సర్వెంట్లలాగా కనిపిస్తున్నామా, నోరు మూసుకొని కూర్చో అని మహాలక్ష్మి బెదిరిస్తుంది. మేడం అలా కుదరదు మేడం, బాగా తలనొప్పిగా ఉంది, మీరు సర్వెంట్ కాదు అంటే చెప్పండి, నేనే వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగేసి వస్తాను అని నాగు అనేసరికి, ఏంటి నువ్వు వెళ్తావా అనేసి అర్చన భయపడి, మహా వీడు వెళ్ళినా వెళ్తాడు, కింద సీత ఉంది, సీత కంట పడ్డాడంటే మనం దొరికిపోతాం అని భయపడుతూ చెప్తుంది. ఇక గత్యంతరం లేక నాగు బెదిరింపులకు భయపడ్డ మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కూడా వంట రూంలోకి వచ్చేసి నాగు కోసం కాఫీ ప్రిపేర్ చేస్తారు. చాలా చండాలంగా ఉంటుంది. ఇక అది తీసుకొని మహాలక్ష్మి అర్చన డౌట్ రాకూడదని సెరో కప్పు పట్టుకొని వెళ్లి నాగు దగ్గరికి వెళ్తారు. మధ్యలో సీత వీళ్ళని చూస్తుంది. ఏంటత్తలు ఎప్పుడు వంటగది వైపుకే రారు, అలాంటిది మీరిప్పుడు కాఫీ పెట్టుకొని రిలాక్స్ అవుతున్నారా అని అనేసరికి, అవును నాకు చాలా తలనొప్పిగా ఉంది, అదంతా కూడా నీ వల్లే వచ్చింది తెలుసా అని అర్చన అడుగుతుంది. నా వల్లనా, నా వల్ల మీకెందుకు తలనొప్పి వచ్చిందత్తా అని సీత అడిగేసరికి, అదే సీత నువ్వు మొన్న కిడ్నాప్ అయిపోయావు కదా, ఆ తర్వాత ఏవేవో జరిగాయి, నువ్వు మమ్మల్ని ఇంకా అనుమానిస్తున్నావు కదా, అందుకే మాకు తలనొప్పిగా ఉంది అని మహాలక్ష్మి అర్చన కవర్ చేస్తారు.
సరే మీకంత తలనొప్పిగా ఉంటే పని మనిషిని అడిగితే పెట్టిస్తుంది కదా, మీరెందుకు పెట్టుకున్నారు అని అడిగితే, ఆ రోజు దాని కాఫీ తాగలేక మేం పెట్టుకున్నాంలే అని అంటుంది. సరే అయితే ఇక్కడ కూర్చొని తాగండి అని సీత అంటే, లేదు లేదు మేము మా రూమ్లోకి వెళ్ళే తాగుతాం అని చెప్పేసి టాపిక్ని డైవర్ట్ చేసి మహాలక్ష్మి అర్చన రూమ్లోకి వెళ్ళిపోతారు. అక్కడ నాగు కాఫీ కోసమే ఎదురు చూస్తూ ఉంటే రెండు కప్పులు ఎందుకు తెచ్చారు అని అడిగితే, రెండు నీకే పట్టుకో అని ఆ చేతిలో ఒకటి ఈ చేతిలో ఒకటి పెట్టేస్తారు. అది తాగిన నాగు, ఛీ ఇంత చెత్త కాఫీయా, ఇంత చండాలమైన కాఫీ ఎవరైనా చేస్తారా, ఇలాంటి కాఫీ ఎవరైనా తాగుతాడా అని అనేసరికి, అంత చెత్తగా ఉందా అని అర్చన అమాయకంగా అడుగుతుంది. అవును అంత చేదుగా చెత్తగా అసలు చెప్పడానికే లేనంత భరించలేనంతగా ఉంది అని నాగు అనేసరికి, మరీ అంత చండాలంగా ఉంటే ఏమీ చెయ్యలేం, నువ్వు నోరు మూసుకొని కూర్చో, ఇక అంతే మేం పెట్టుకొని రాలేము అని మహాలక్ష్మి తేల్చేసి చెప్తే, లేదు మేడం నాకు ఇప్పుడు బాగా తలనొప్పిగా ఉంది, ఎవరో ఒకరు కాఫీ పెట్టాలి, మీ కోడలుంది కదా మీ కోడలతో పెట్టించి తీసుకొని రండి అని నాగు అంటూ ఉంటాడు. అంతలోనే సీత కూడా అసలు వీళ్ళెందుకు వచ్చారు, ఎందుకు కాఫీ పెట్టుకున్నారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి వాళ్ళు పెట్టిన కాఫీలో కొంచెం మిగిలితే స్పూన్తో తాగి చూస్తారు. తను పని మనిషి ఇద్దరు కూడా అది తాగి, చీ దీన్ని కాఫీ అంటారా, ఇలాంటి కాఫీని ఎవరైనా తాగుతారా అని చెప్పేసి సీత మళ్ళీ కాఫీ పెట్టుకొని తీసుకెళ్తుంది. పెట్టుకొని తీసుకొని వెళ్ళేటప్పుడు అసలు వీళ్ళు ఏం దాచిపెడుతున్నారు నా దగ్గర, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, ఎప్పుడూ లేనిది రూమ్లోకి ఎందుకు వెళ్ళి తాగుతున్నారు అని అనుకుంటూ పైకి వస్తుంది. అక్కడ నాగు కూర్చొని ఉంటాడు. సీత టక్కున డోర్లు తెరిచే వరకు మహాలక్ష్మి అర్చన నాగుకి అడ్డం నిలబడతారు. ఏంటత్తలు అంత కంగారు పడుతున్నారు, మీరు పెట్టుకున్న కాఫీ చెత్తగా ఉంది కాబట్టి నేను ఇంకో కాఫీని రెడీ చేసి తీసుకొచ్చాను అని సీత అనగానే వాళ్ళు షాక్ అయిపోయి వెనకిలకి తిరిగి చూసేసరికి నాగు బెడ్డు మీద నుంచి పక్కన ఉన్న సందులోకి దూకేస్తాడు. ఇక భయం లేదనుకున్న మహాలక్ష్మి అర్చన ఆ కాఫీలను తీసుకుని తాగుతూ తాగండి అని చెప్తూ ఉంటే, ఇవి మరి మీరు ముందు తెచ్చుకున్న కాఫీ ఎక్కడికి వెళ్ళింది అని సీత అడుగుతుంది. అదా కాఫీ తాగేసి కప్పులు కింద పడేశాం అని అనగానే, ఏంటి చెత్త కాఫీని మీరు తాగేసి బంగారం లాంటి కప్పులను బయట పడేశారా, అసలు మీరు ఇంత తెలివి తక్కువగా ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏమైంది, నిజంగానే మీ బుర్రలు పనిచేస్తున్నట్టు లేవు, సరే ఆ కాఫీనైతే తాగండి అని చెప్పి సీత అనుమానంగానే బయటికి వెళ్తూ ఉంటే అంతలోనే నాగుకి దగ్గొస్తుంది. ఏంటత్తలు ఇలా దగ్గుతున్నారు అని అనేసరికి, కావాలని అది మొగ గొంతులా ఉందని సీత మహాలక్ష్మిని అడుగుతుంది. లేదు లేదు మొగ గొంతు కాదు, మేము ఇక్కడి నుంచే దగ్గామని మహాలక్ష్మి అర్చన ఇద్దరూ దగ్గుతూ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. లేదత్తలు నాకెందుకో ఈ సౌండ్ అక్కడెక్కడి నుంచో వచ్చినట్టు అనిపిస్తుంది అని సీత డౌట్గా మంచం దగ్గర తిరుగుతూ ఉంటే, లేదు లేదు మేమే అని చెప్తున్నాం కదా, నాకే గొంతు బాగోలేక అలా వినిపించింది, ఇంతకుముందు దగ్గామంటే, లేదు మీరు దగ్గితే మీ పెదవులు కదలాలి కదా అత్తలు, అసలు మీ పెదవులే కదలలేదు కదా అని సీత డౌట్గా అడుగుతుంటే, నేను దగ్గినప్పుడు నువ్వు చూడలేదులే సీత, ఇంకా మాకు తలనొప్పి తెప్పించకుండా నువ్వు వెళ్ళు అనేసరికి, సరేలే మీ ఇష్టం అని.
ఏంటో అత్తలు, ఈరోజు మీరు చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి డౌట్ ఉన్నా సరే సీత అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. సీత వెళ్ళిపోవడం గమనించిన అర్చన కాఫీని మంచం మీద పెట్టేసి డోర్ ఈసారి గడపెడుతుంది. అమ్మయ్య, ఇంతకుముందు ఎందుకే గడపెట్టలేదు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే టెన్షన్లో పెట్టడం మర్చిపోయాను మహా, అయినా సీత వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటుంది. ఇంతలో నాగు అక్కడికి వచ్చేసి అర్చన కాఫీని తాగేస్తాడు. అబ్బా, కాఫీ అంటే ఇది కదా, ఇలా ఉండాలి, మీరు పెట్టారు కాఫీ ఎందుకు అని అంటూ ఉంటే, ఒరే ఒరే అది నేను ఎంగిల్ చేసిన కాఫీరా అని అర్చన అంటుంది. పర్వాలేదు మేడం, ఒక్క సిప్పు తాగంగానే నా తలనొప్పి మొత్తం ఎగిరిపోయింది, అలాంటిది కాఫీ తాగితే ఇంకా బాగుంటుంది, అలాంటివన్నీ నాకేమీ లేవులే అని నాగు ఆ కాఫీ మొత్తం తాగేస్తాడు. ఇక కింద గిరి వస్తాడేమో, వస్తే మళ్ళీ పైకి ఎక్కడొస్తాడో అని టెన్షన్ పడ్డ మహాలక్ష్మి, నేను ఇక్కడే నాగు దగ్గర ఉంటాను, నువ్వు కిందికి జాగ్రత్తగా వెళ్ళి ఆ సీతకి అనుమానం రాకుండా గిరిని కూడా పైకి రాకుండా డబ్బులు తీసుకొని వాళ్ళని అటు నుంచి అటు పంపించేసేయ్ అని చెప్తుంది. సరే అని అర్చన మెల్లగా కిందికి దిగి సీతకు కనపడకుండా బయటికి వెళ్ళి నిలబడుతుంది. అసలు గిరి వస్తే ఎలాగా, ఇప్పుడు మా ఆయనకి నేను ఏమని సమాధానం చెప్పాలి, ఇంట్లోకి ఎందుకు రాకూడదు అని అడిగితే ఏం చెప్పాలి, రూమ్లోకి రాకుండా ఎలా జాగ్రత్త పడాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ ఆ అర్చన లక్కు కొద్దీ గిరికి ఏదో పని ఉండడం వల్ల ఆఫీస్లో ఉన్న ఒక పనతన్ని పంపించి డబ్బులు ఇప్పిస్తాడు. సరే ఇది కూడా నా అదృష్టమే, ఇచ్చావు కదా నువ్వు వెళ్ళు అని ఆ పనతనితో అనగానే అర్చన ఆ డబ్బులు తీసుకుని పైకి వస్తుంది. ఇక ఆ డబ్బులను నాగుకిచ్చేసి వెళ్ళిపో అని చెప్పగానే నాగు దర్జాగా డోరు తెరుచుకొని కిందికి వెళ్తూ ఉంటే, ఆగవయ్యా ఆగు, ఏమన్నా నువ్వేమన్నా ఇంటికొచ్చిన అతిథి అనుకుంటున్నావా, స్ట్రైట్గా అలా వెళ్ళిపోతున్నావు, ఇది నువ్వు వెళ్లాల్సిన రూట్ కాదు, కింద నిన్నెవరైనా చూశారంటే లేనిపోని అనుమానాలన్నీ వచ్చేస్తాయి అని టెన్షన్ పడుతూ మహాలక్ష్మి, సరే నువ్వాగు నేను పంపిస్తాను అని నాగుని అక్కడనే ఉంచి కిందికి వెళ్తుంది. మరి సీతకు వచ్చిన అనుమానాన్ని సీత నివృత్తి చేసుకుంటుందా? దగ్గింది మహాలక్ష్మి అని సీత కాన్ఫిడెంట్గా నవ్విందా? మహాలక్ష్మి యాక్టింగ్లో తేడాను గమనించిన సీత వాళ్ళు కిందికి దిగినాక నాగుని గుర్తుపడుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే అప్కమింగ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం subscribe my channel please friends. Thank you so much. Bye bye.